డేటా స్పేస్ అంటే ఏంటన్నా?
ఈ అన్నకి స్పేస్ కావాలంటే ప్యాలెస్ అంత ఉండాలి, అలాగే డేటాకి స్పేస్ కావాలంటే మరో ప్యాలెస్ కట్టాలి. అది గవర్నమెంట్ కట్టగలదా? కట్టలేదు. మన గవర్నమెంట్ వచ్చినాక ఎంత కావాలంటే అంత స్పేసు, అన్ని ప్యాలెస్లు కట్టి చూపిస్తాం.
నీకో ధనం అన్న, ఏం చెప్పావన్నా. మరి డేటా సెంటర్ అంటే?
వైఎస్ఆర్సీపీ కార్యకర్తని టీడీపీ వాళ్ళు ఏమన్నా అంటే వాడిని స్కెచ్ చేసి ఒక సెంటర్ చూసి వాడిని కొడతాం కదా, అలాగే డేటాను కూడా కొట్టడానికి ఒక సెంటర్ కావాలి కదా, దాన్నే డేటా సెంటర్ అంటాం.
డేటా ఫుల్ అంటే అన్నా మరి?
డేటాతో డీల్ మన వాటా ఓకే అయిందనుకో, డేటా ఫుల్.
మరి డేటా డిలీట్ అంటే ఏంటన్నా?
డేటాతో డీల్ ఓకే కాలేదనుకో, డేటా డిలీట్. అరే దువ్వా, మన దీపావళికి నేను వేసుకున్న కుర్తా ఎలా ఉందిరా?
కుర్తా మీరేసుకున్నట్లేదు, కుర్తానే మిమ్మల్ని వేసుకున్నట్టు ఉంది.
అదే అనుకుంటున్నారా జనాలు కూడా?
ఆ ఫేక్ డబ్బా గాడికి జుబ్బా ఏంటి అంటున్నారన్న బయట.
నేను ఏదైనా వేసుకుంటే తప్పేంట్రా వాళ్ళకి?
మీరేం వేసుకున్నా మిమ్మల్ని వేసుకోవడానికి రెడీగా ఉన్నారన్న అక్కడ.
అదే ప్రాబ్లం.
డ్రెస్సే దరిద్రం అనుకుంటే ఆ షూస్ ఏంటన్న లేడీస్ షూస్ వేసుకున్నారు.
వేసుకున్న షూస్ ఆడవాళ్ళయా మగవాళ్ళయా అని ముఖ్యం కాదు, హైట్ ముఖ్యం. ఇవి చూడటం కాదు, నేను వెలిగించిన క్రాకర్స్ చూసి ఏమన్నారు తెలుసా?
కల్తీ మందమ్మి మా ప్రాణాలు తీసిన కన్నింగాడు క్రాకర్స్ ముట్టిస్తున్నాడు అనుకుంటున్నారన్న.
చుచ్చుపుట్లు కూడా వెలిగించా, అవి చూడలేదా వాళ్ళు?
తన రాజకీయాల కోసం కులాల మతాల మధ్యలో చిచ్చు పెట్టేవాడు చిచ్చుబుడి వెలిగిస్తున్నాడు ఏంటి అనుకుంటున్నారన్న.
రే ఆగరా, నేను చేసుకున్న దీపావళికి బాబు గారు చేసుకున్న దీపావళికి తేడా ఏంట్రా?
బాబు గారు పండగ చేసుకుంటుంటే ఫోటోలు వీడియోలు తీశారన్న. నువ్వు ఫోటోలు వీడియోల కోసమే పండగ చేసుకున్నట్టుందన్న.
అడిగే క్వశ్చన్లు ఏంటో ముందే చెప్పేయండి.
డేటా సెంటర్ తీసుకురావడం వల్ల లాభం ఏంటి?
డేటా సెంటర్ అనేది ఒక గోదాము, దానివల్ల ఏం ఉపయోగం లేదని చెప్పాలి మీరు, ఓకేనా?
డాష్. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చెప్పండి.
డేటా సెంటర్ తీసుకురావడం వల్ల ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా?
ఆన్సర్ ఏంటి?
పొల్యూషన్ ప్రాబ్లం వస్తుందని చెప్పాలన్న.
ఓకే, థర్డ్ క్వశ్చన్ ఏంటి?
ఇది బాలయ్యబాబు గారు మీ మీద కామెంట్ చేశారు కదా, దానిపైన మీ అభిప్రాయం చెప్పాలి.
ఏం చెప్పాలి?
నో కామెంట్స్ అని చెప్పాలి.
అలాగే పోదాం. చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను, తొందరగా క్వశ్చన్లు అడగండి, ఆన్సర్ చెప్పేస్తాను.
రే కాన్ఫిడెంట్ అంట.
మరి ప్యాలెస్లో ప్రెస్ మీట్ అంటే ఎలా ఉంటుంది? మనమే ఎగ్జామ్ పెట్టుకొని మనమే ఆన్సర్ రాసి మనమే రిజల్ట్ ఇచ్చుకునేలా ఉంటుంది అంతే.
డేటా సెంటర్ రావడం వల్ల ఉపయోగం ఏంటి?
డేటా సెంటర్ రావడం అనేది చాలా వాల్యుబుల్ విషయం. దాని సీడ్ మనమే వేసాం.
సీడ్ ఏంట్రా సీడు? మనం చెప్పిన ఆన్సర్కి బ్లేడ్ వేసాడు.
డేటా సెంటర్ వల్ల చాలా ఇష్యూస్ ఉన్నాయంట, అవేంటండి?
అది యూత్కి మనం వేసిన దారే.
నువ్వు దారి చూపించడం కాదు, దారి తప్పావు. మేమేం చెప్పాము, నువ్వేం చెప్తున్నావు?
అడగండి, నో ప్రాబ్లం.
బాలయ్య బాబు అసెంబ్లీలో మీ గురించి మాట్లాడిన దాని గురించి ఆ, మీ కామెంట్?
ఆయన మానసిక స్థితి బాగాలేదు, తాగాడు, అసెంబ్లీకి వచ్చాడు, ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటండి అది?
ఏం మాట్లాడుతున్నాడు అన్నా?
లైవ్ కట్ అంతా ఓకే కదా?
జనాలు ఎవరు రాకపోయినా సరే సభను విజయవంతం చేసిన మన పక్ష టీవీ అన్న, ఇప్పుడు ఈశ్వరన్నకు అవార్డు అన్న.
మంచి వ్యక్తికి అవార్డురా. సూపర్ పిలు.
ఎంత గొప్పగా చెప్పాడంటే అన్న, ఒక అద్భుతమైన డైలాగ్ చెప్పిన ఈశ్వర్కి best fake and shake award.
ఏం డైలాగ్ రా అది?
అదొక జనసంద్రం, జగనన్న ఫ్యాంట్కి పడింది ఆ రంధ్రం, అదొక తుఫాను అన్న. పక్కన పాన్ షాప్లో వాడు కూడా రాలేదన్న.
సర్లే పిలు.
వాడు కూడా రాలేదన్న.
సర్లే ఫోన్ చేసి పిలవరా.
చేస్తా.
ఫోన్ చేయండి రా. ఇలా అవార్డు తీసుకునే కార్యక్రమం
హలో, అవార్డు తీసుకోవడానికి రాలేదేంటి? అట్లాగా, సరే సరే.
ఏమైందిరా?
నాన్ స్టాప్గా ఫోన్లు అంటన్నా.
దేనికి?
అక్కడ ఎవడున్నాడు రా, ఏం చెప్తున్నావు నువ్వు, కళ్ళు ఏమన్నా కడ్రాయిలో పెట్టుకున్నావా అని బూతులు తిట్టారంటన్నా. ఆ దెబ్బతో అతనికి ఫీవర్ వచ్చిందంటన్నా.
ఎంత?
One seventy five.
Balakrishna అసెంబ్లీకి వచ్చి ఏం మాట్లాడతాడో ఆయనకి తెలియదు, తాగి ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు.
మరి ఇంట్లో ఆడవాళ్ళని మీరు అసెంబ్లీలో అనరాని మాటలు అన్నారు కదన్నా, అప్పుడు మీరెంత మందు తాగారు? మరి మీరెన్ని బాటిల్స్ తాగొచ్చి బాబు గారిని అసెంబ్లీలో అవమానించారు?
మానసిక పరిస్థితి బాగాలేని వాళ్ళని అసెంబ్లీకి రానికూడదండి.
మానసిక స్థితి బాగోలేదా? మీది బాగుందన్నా? అస్కిస్క ఇష్కిష్క అంటారు, అదేనా మానసిక స్థితి బాగోవటం అంటే? మరి పొటాటో అంటే ఉల్లిగడ్డ అంటారు, అది కూడా మానసిక స్థితి బాగున్నట్ట? పంతొమ్మిది వందల ట్వంటీ నైన్టీన్లో అంటారు, అలా మాట్లాడితే కూడా మానసిక స్థితి బాగున్నట్టేనా? మానసిక స్థితికి టెస్ట్ పెడితే లాస్ట్ నుంచి ఫస్ట్ వచ్చేది మీరేనా? అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడవచ్చు కదన్నా, ఇది కరెక్ట్ కాదని.
ఆ ఒకటి అడక్కు.
అణగదొక్కేస్తే అణిచిపోతారులే అనుకుంటే
అరే ఒక్కసారి అటు చూడరా, శ్యామల మన పార్టీకి ఎంత ఎలివేషన్ ఇస్తుందో.
మీరు తొక్కిన ప్రతి అడుగు కింద నుంచి ఒక వట వృక్షమై లేస్తారు తప్ప.
వట వృక్షం అంట,
ఒకసారి మళ్ళీ చెప్పండి అన్న, ఏం వృక్షం అది?
వట్ట వృక్షం.
వట్టనా సజ్జల పొట్టనా? వట్టనా సజ్జల పొట్టనా?
ఏదేమైనా శ్యామల నన్ను హైలైట్ చేయడం మర్చిపోయిందిరా.
ఏముందన్న, పార్టీ వట వృక్షం అయితే నువ్వు విష వృక్షం. ఐదు సంవత్సరాలు నీకు ఓటేసినందుకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అడుగుతున్నారు భిక్షం. బాబాయ్ కేసులో లేకుండా చేస్తున్నావు సాక్ష్యం. ఎంతమంది చీయన్నా నీకు రాదు రోషం. ఇంకేమని చెప్పాలన్నా, హైలైట్ చేయాలా?
వద్దులేరా, అందరిలో హైలైట్ చేస్తూ చెప్పరా అంటే అందరూ అసహించుకునేలా చెప్తావు. అరే
అన్న వటవృక్షం పార్టీకి విషవృక్షం గారు, మీరు చూసారా వివేకమైన దృశ్యం?
ఏమోనండి నేను చూడలేదు.
మీరు చేసింది మీరు చూసుకుంటే బాగోదులే. షకీలా సినిమా కంటే ఎక్కువ మన శ్యామల స్పీచ్ కి ఫ్యాన్స్ ఉన్నారన్న.
ఆ ఫ్యాన్స్ అందరూ మన ఫ్యాన్ పార్టీలోనే ఉన్నారా.
నన్ను ఎంత మానసికంగా దెబ్బతీయాలని చూస్తున్నారు?
ఓన్గా పార్టీ పెట్టేలా ఉందిరా.
పదకొండు వచ్చిన మన ఫ్యాన్ పార్టీ కంటే ఓన్ పార్టీ బెటర్ అన్న.
అక్కడ అవకాశాలు రాకుండా చేశారు.
ఏంటన్నా అవకాశాలు దూరం చేసామంటుంది?
ఇక్కడ రాజకీయ అవకాశాల కోసం దగ్గర అవుదామని అక్కడ అవకాశాలను దూరం చేసుకునిందిరా. అయినా ఆవిడ ఏమైనా మహానటి అయ్యింది పిలిచి అవకాశాలు ఇవ్వడానికి.
సినిమాలో మహానటి కాదన్న, ప్రెస్ మీట్లో మాత్రం మహానటి.
మంచి ఆంటీరా.
మనకి యాంటీ అయ్యేటట్టు ఉందన్న.
వీరిపై కఠినంగా చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాము.
ఏంటన్నా ఈమె మాట్లాడితే మీనింగ్ లేకపోయినా పర్లేదు కానీ ట్రోలింగ్ కి దొరకకూడదన్న.
మన పార్టీ కదరా, ట్రోలింగ్ ఈజీగా దొరికేస్తారు.
మా ఫ్యాన్ గాలి తగిలితే ఎలా ఉంటుందో కిరణ్ చూశారు.
ఏంటన్నా ఈమె కూటమి మన ఫ్యాన్ రేఖలు తీసి పక్కకు పారేస్తే ఫ్యాన్ గాలి అని నీ గాలి తీస్తుందేమన్నా?
గాలి అది ఇది మాట్లాడుతా ఉంది. I think అక్కడ ఎవరో ఏసీ వేసినట్లేదురా. ఏసీ వేసుకోమా, మమ్మల్ని వేసుకోకు.
ఈరోజు క్లియర్ కట్గా గోశాలలో గోవులు చనిపోతున్నాయి.
అన్న తిరుమల కొండ పైన ఉన్న గోవుల గురించి రోజు ఏమో మాట్లాడుతుందన్న, అన్ని ఫేక్ అన్న.
కొండ మీద జరిగేదాని గురించి బండకెందుకురా?
వాళ్ళకి సిగ్గు లేదు
అన్న. సిగ్గు లేదని ఈ పిగ్గు చెప్తుందన్న.
నైట్ పెగ్గేసినట్టుంది, అందుకే ఫ్లోలో మాట్లాడేస్తా ఉంది.
ఈ ముల్లంగి ఏదో ఆడంగి ఆడంగి అంటుంది, అసలు ఆడంగి అంటే ఏంటన్నా?
చెప్పిన పని చేయనోడిని చేతకానోడిని ఆడింగ్లోడు అంటారా.
అయితే గత ఐదు సంవత్సరాల్లో పోలవరం పూర్తి చేయను ఏమంటారన్నా? అమ్మఒడి ఇద్దరికి ఇస్తా అని చెప్పి ఒకరికి ఇచ్చిన ఏమంటారన్నా? ఒకేసారి పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచుతా అని సంవత్సరానికి రెండు వందల యాభై పెంచిన ఏమంటారన్నా?
చెవులకి లేదో వస్తుందిరా.
ఏం జరుగుతోంది తిరుమల కొండ మీద?
ఇప్పుడు తిరుమలలో ఏం జరుగుతుందో తెలుసుకోవడం కాదమ్మా, మన పార్టీ హయాంలో తిరుమలలో నువ్వు చేసిందంతా తెలిసిపోయింది. సర్వదర్శనాల మీద సర్వం దండుకున్నావుగా.
పోలీసే మా మామల, మా అత్తల, మా పెదనాన్నల, మా తాతల.
ఆమెమో పోలీసులు ఏమన్నా బంధువులా అంటుంది, నువ్వేమో బట్టలు ఇప్పుతా అంటున్నావు. భలే ఉందన్న మీ ఇద్దరిది.
అలైక్యా వచ్చేయమ్మా.
ఎవరండి అలేఖ్య? వదిలికి తెలుసా?
అరే ఈ అలైక్య చిన్నప్పుడు హార్లిక్స్ తినలేదురా, అమ్మ నా బూతులు తిన్నది.
ఓ ఆ నోటి దూలం వనిత.
బ్యూటీకి బ్యూటీ, బూతులకు బూతులు, పగులుతాయి కూటమి మూతులు.
పగలగొట్టించుకుని చాలా అన్న, పదకొండు వచ్చాయి.
సూపర్ సిక్స్ కంప్లీట్ అయిపోతున్న భయంతో ముక్కు మీద వేసుకున్న వైఎస్ఆర్సీపీ కార్యకర్తలారా, నాయకులారా, ఒక్కసారి పిడికిలు బిగించండి. మన పార్టీలోకి అలైక్య చిట్టి పిక్కిల్స్ కి ఆహ్వానం పలుకుతా ఉన్నాం.
మరి రోజా విడదల రజనీ శ్యామల మరి అప్డేట్ ఏంటి?
అవుట్డేటెడ్ రా. అలైక్య చిట్టి పికిల్స్ బ్యూటీకి బ్యూటీ, బూతులకు బూతులు, పగులుతాయి కూటమి బూతులు.
పదకొండు వచ్చి పగలగొట్టించుకుంది చాలదా అన్న?
అరే ఈ అలైక్యకి మన పార్టీ కండువ కప్పి ఈ కూటమి ప్రభుత్వాన్ని కప్పేద్దాంరా.
ఆడెవడో పచ్చడి కొనేవాడు ఐదు వందల రూపాయలు అడిగితేనే తిట్టింది. మనం పేటిఎం కింద ఐదు రూపాయలు కదన్నా ఇచ్చేది. మన పరిస్థితి ఏంటంటావు?
అమ్మో, మనం వదిలిన బాణం మనకే గుచ్చుకుంటుంది. అయితే వద్దులేరా.